నమస్తే, welcome to People Media Point. ఈ రోజు మన స్టూడియోకి Aam Aadmi Party Telangana రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు హేమ గారు వచ్చారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, నేను చాలా బాగున్నాను.
ఓకే, ఒక మహిళగా నిజంగా Aam Aadmi Party రాష్ట్ర ఉమెన్ మహిళా అధ్యక్షురాలుగా ఎదగడం నిజంగా గ్రేట్ అచీవ్మెంట్ అన్నమాట. అసలు రాజకీయ పరంగా మీ తొలి దశ ఎలా స్టార్ట్ అయింది?
రాజకీయం అనేది నాకు ఎక్కడ అంటే మన రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు వరంగల్లో, నేను బేసిక్గా వరంగల్ అమ్మాయిని. సో అప్పుడు తను పాదయాత్ర చేస్తున్నప్పుడు చూశాను. ఆ నేను కూడా పాలిటిక్స్ వెళ్ళాలి అనే ఒక ఆలోచన అనేది అప్పుడు నాకు కలిగింది.
ఓకే,
చిన్నప్పటి నుంచి ఏంటంటే లేడీస్ ని చాలా మంది ఎలా ఉంటది అంటే ఇంట్లో కానీ బయట కానీ ఆ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అని కొంతమంది చూస్తూ ఉంటారు.
ఎస్, అవును
ఆ ఏంటి ఆడది అంటే అణుగుమణిగి ఉండాలి అంటూ ఉంటారు. ఇవన్నీ మనతో కాదు, మామూలుగా ఆడమగ సమానం అనే దాంట్లోనే ఉంటాం తప్ప మోస్ట్లీ జెండర్ అనేది డిఫరెన్స్, కానీ మనుషులు మనందరం ప్రతి ఒక్కరికి అన్ని ఫీలింగ్స్ అలానే ఉంటాయి కదా.
అవును
సో దానివల్ల కాదు మనుషులంతా ఒకటే అనే దాంట్లో ఓకే, నేను ఒకవేళ అమ్మాయి అనే దాంట్లో కాకుండా ఒక లీడర్ గా ఉన్నప్పుడు నేను లేడీగా నేను బయటికి రాగలుగుతాను, అలానే నాతో పాటుగా ఉన్న మహిళలను కూడా బయటికి తీసుకురాగలుగుతాను అనే ఒక అప్పుడు నాకు అనిపించేసి నేను పాలిటిక్స్ అనే దాంట్లో మనం పాలిటిక్స్ వెళ్ళాలి అంటే కూడా నేనున్న బ్యాక్గ్రౌండ్ కి మోస్ట్లీ మా డాడీ సిపిఐలో పని సిపిఎం లో పనిచేసేవాడు, అంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు.
ఓకే,
సో దానివల్ల ఓకే మనం త్వరగా ఎస్టాబ్లిష్ అవ్వాలి అంటే నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించినప్పుడు మనం సినిమా ఫీల్డ్కి వెళ్తే తొందరగా వచ్చేసి ఎస్టాబ్లిష్ అవుతాము. యాజ్ ఏ హీరోయిన్ గా నేను ట్రై చేశాను, సినిమాలు కూడా చేశాను, నాలుగు సినిమాలు హీరోయిన్ గా చేశాను, ప్రొడ్యూసర్ గా చేశాను, డిస్ట్రిబ్యూటర్ గా చేశాను, తమిళ్ తెలుగు.
ఓకే,
సో ఆ తర్వాత ఏంటంటే సరే మనమున్న ఇప్పుడు వరంగల్లో తెలంగాణ అమ్మాయిలు ఎలా ఉంటారంటే మోస్ట్లీ కొంచెం ఎవరికి అంటే మన బ్లడ్ లోనే ఉంటది, లైక్ ఏంటంటే ఎవరి కింద ఉండము, ఒకరి మాట వినం, మోస్ట్లీ మంచి అయితే వింటాము, చెడు అంటే వినము.
అవును, ఉండదు.
సో దానివల్ల ఏంటంటే కొంచెం నాకు సినిమాలో నేను ఒకరు చెప్పిన మాట నన్ను నేను చంపుకోలేకపోయాను కాబట్టి నేను అక్కడ స్టాప్ చేసేసాను. సరే ప్రొడ్యూసర్ గా డిస్ట్రిబ్యూటర్ గా మాత్రం ఇప్పుడు కంటిన్యూ చేసుకుంటూ హీరోయిన్ గా స్టాప్ చేశాను. నెక్స్ట్ పాలిటిక్స్ లో అప్పుడు నేను ఎంటర్ అయ్యి మళ్ళీ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా వచ్చేసి నేను కవిత, కేటీఆర్ అన్నతో వాళ్ళందరితో నేను పార్టిసిపేట్ చేశాను.
ఓకే,
ఇక ఇదే మోడల్ హౌస్ దగ్గర నుంచే దాంట్లో కూడా సెక్రటరీగా అంటే ఫిలిం ఛాంబర్ సెక్రటరీగా దాంట్లో చేశాను. ఆఫ్టర్ that మళ్ళీ మన తెలుగులో అవకాశాలు తక్కువగా ఉండడం వల్ల తమిళనాడులో అవకాశం వచ్చింది.
ఓకే.
ఇక్కడ తెలుగు అమ్మాయిలు అక్కడ చాలా వాళ్ళు ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు, ఛాన్సెస్ ఇస్తారు అనడం వల్ల అక్కడికి వెళ్ళాను. ఆఫ్టర్ అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఇక ప్రొడ్యూసర్ గా, డిస్ట్రిబ్యూటర్ గా కొంచెం, ఆ తర్వాత మళ్ళీ నాకేంటంటే ఓకే మనం అనుకున్నది పాలిటిక్స్, ఓకే మనం ఇక్కడ కూడా కొంచెం అదే పరిస్థితి సేమ్.
ఎస్.
ఆ ఆడవాళ్ళకు అంటే ఈ ఈ ఫీల్డ్ లో ప్రాబ్లం ఉండదు, ఈ ఫీల్డ్ లో ప్రాబ్లం ఉండదు అట్లేం లేదు. ఎక్కడ పోయినా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. అది ఈవెన్ ఇంట్లో పనిచేసే లేడీకి కూడా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి.
అవును.
అది కామన్ గా జరుగుతూనే ఉంది. సరే మనల్ని మనం కాపాడుకుంటూ ఇంకా ఏంటి అనే దాంట్లో వస్తే ఆల్రెడీ నేను పాలిటిక్స్ లో ఉండాలి అనేది ఉన్నది కాబట్టి ఆఫ్టర్ నేను ఒక దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను బాగా ట్రై చేశాను. ఆమ్ ఆద్మీ పార్టీని ఎందుకు చూజ్ చేసుకున్నాను అనే దానికి కూడా ఏంటంటే బీజేపీలోకి వెళ్ళొచ్చు, కానీ నాకు బీజేపీ అనే దాంట్లో నేను అసలుకి నా లైఫ్ లోనే నేను ఓటు ఎవరికి వేయలేదు. మంచి పార్టీకి వేయాలి, నిజాయితీగా ఉన్న పార్టీకి వేయాలి అనే ఒక మైండ్ సెట్ ఉన్నదాన్ని నేను. అలాంటిది నేను బీజేపీ ప్రభుత్వం వస్తే బాగా చేస్తది, ఎందుకంటే అప్పట్లో డీజిల్ ఇంత, పెట్రోల్ ఇంత, ఇది ఇంత, అదంతా మేము తక్కువ చేస్తాము అని చెప్పి చాలా చెప్పారు. ఆ ఏంటిది ఆ జిఎస్టి విషయంలో కానీ ట్యాక్సెస్ ఎవ్రీథింగ్ చెప్పడం వల్ల ఏంటంటే నిజంగానే చేస్తారేమో అనుకొని చాలా పెద్దగా మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా.
ఎస్.
సో దానికి కూడా నేను మెస్మరైజ్ అయిపోయి ఫస్ట్ ఫస్ట్ ఓటు ఆయనకే వేసాను. ఆ తర్వాత వేసాను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అయింది అనమాట.
ఇప్పటి వరకు ఓటు వేయలేదా ఇంకా మీరు?
నేను Vote ఎవరైనా కూడా ఒక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఓటేస్తారు, కానీ నాకు ఏ ప్రభుత్వం అనేది నాకు మంచిగా అనిపించలేదు.
Okay. Yes. Okay.
ఆ అంటే ఖచ్చితంగా ఈ ఒక పని చెప్తే చేసే దాంట్లో చాలా తక్కువ ఉన్నాయి. సో దాంట్లో ఏంటంటే ఏదైనా ఒక మంచి పార్టీ వస్తే మళ్ళీ ఏదైనా, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తూనే ఉన్నాం.
Okay.
ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తే ఏంటంటే మనకి అరే ఈ పార్టీ కంటే అదే బెటర్ రా ఫిఫ్టీ పర్సెంట్ అని మనకు అనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్. సో ఆ విధంగా నేను ఫస్ట్ ఫస్ట్ బీజేపీ దానికి ఓటేసాను. ఆఫ్టర్ తను చెప్పింది ఒకటి చేసింది ఒకటి అయిన తర్వాత ఇంకా మళ్ళీ బీజేపీని లైఫ్ లో నేను ఇంకా ఓటేయొద్దు అనేది డిసైడ్ అయిపోయాను. మనకు మంచి పార్టీ ఏది అనేది అప్పుడు నేను కొంచెం అబ్జర్వ్ చేసినప్పుడు నా సిద్ధాంతాలకి ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర కావాలి.
ఓకే.
ఎందుకంటే ఎవ్రీబడి అందరూ ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ట్యాక్స్ పేయర్సే అందరూ. ఎందుకంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు.
Yes.
ఎందుకంటే చిన్న చిన్న పేస్ట్ దగ్గర నుంచి బిస్కెట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మెడిసిన్ వరకు మనం ట్యాక్సెస్ పే చేస్తాం.
ప్రతి దాంట్లో పే చేస్తాం.
సో దాని వల్ల ఏంటంటే ప్రతి మనిషి లబ్ధి పొందాలి. ఇప్పుడు మన డబ్బులే కదా అవన్నీ, ట్యాక్సెస్ మనం కడుతూనే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి.
ఎస్. ఎస్.
సో దాన్ని రిటర్న్ గా అందరికీ అవకాశం రావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని స్కీములు పెడతారు, ఇప్పుడు వృద్ధ అది పెట్టాలి తప్పదు, అది ఎందుకంటే వాళ్ళకి ఏజ్డ్ వాళ్ళకి ఇవ్వాల్సింది. కానీ అట్ ఎ టైం మిగతా వాళ్ళకు కూడా సేమ్, ప్రతి సిటిజన్స్ కి వాళ్ళకి వాళ్ళకి అవకాశం ఉండాలి, వాళ్ళు ట్యాక్స్ కడుతున్నందుకు వాళ్ళకి రిటర్న్ రావాలి. సో ఏంటి అంటే ఎడ్యుకేషన్, హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఎస్.
ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు, వృద్ధాప్యం వరకు మనందరికీ కంపల్సరీగా హెల్త్ అనేది ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. రిటర్న్ తిరిగి ఇస్తున్న ప్రభుత్వం ఏది అంటే Aam Aadmi Party. అది మాటలు చెప్పి వదిలేయలే పార్టీ, ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలుగా తను ఏం చెప్పాడో అది చేసి చూపెడుతున్నాడు.
ఓకే.
అందువల్ల నేను ఆ పార్టీని చూస్ చేసుకోవడం జరిగింది.
ఇప్పుడున్న సమాజంలో ఒక ఒకరి సపోర్ట్ లేకుండానే ఎవరు ముందుకు రావట్లేదు. అలాంటిది ఒక ఉమెన్ గా ఉండి, మహిళగా ఉండి రాజేంద్ర నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఏ విధంగా మీరు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు? ఎలా అంటే మహిళలకు ఖచ్చితంగా <laughs> భయం ఉంటది, బట్ మీరు ఎవరిని స్ఫూర్తి తీసుకొని వచ్చారు?
మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
Yes yes
first of all మన ఏంటి ఈ రోజు వచ్చేసి భారత మాత అని చెప్పేసి గణతంత్ర దినోత్సవం అని చెప్పేసి కూడా మనం జరుపుకుంటున్నాం.
yes.
So భారత మాతకి ఒక అంటే లేడీ అనేది బర్త్ ఇస్తుంది, తను ఎందుకు భయపడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదిపరాశక్తి అంటారు. మనలోనే చాలా ధైర్యం ఉంటది, కానీ మనం పెరిగిన వాతావరణం అనేది మనల్ని భయం భ్రాంతులకు గురి చేస్తూ ఉంటది. ఎందుకంటే తండ్రియో, అన్ననో, తమ్ముడు, మన సొసైటీయో అరే ఆడపిల్లలు ఇలా మాట్లాడొద్దు, ఇలా మాట్లాడాలి అనేది కొన్ని చెప్తూ ఉంటారు. సో నాకైతే మా నాన్న అంటే తను వాళ్ళ వైఫ్ ని ఒక ఆడదానిగా అంటే అణిగిమణిగి ఉండాలి అనే దాంట్లో చూశాడు, కానీ ఒక బిడ్డగా నన్ను అయితే ఏ రోజు అమ్మాయి నువ్వు ఇలానే ఉండాలి అనేది నాకు చెప్పలేదు.
Okay.
And by birth దేవుడు నాకు ఇచ్చాడు ఏంటి ధైర్యం అనేది ఎక్కువనే ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక నాది పెద్ద నాగారం, వరంగల్ డిస్టిక్, ఒక చిన్న గ్రామం.
Okay.
కానీ నాకే తెలియదు నేను ఎలా వచ్చేసి నా డెస్టినీ అలా తీసుకొచ్చింది. దేవుడు ఉన్నాడు, అదొక ధైర్యం మాత్రం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎవరున్నారు అంటే నా వెనకాల ఎవరు లేదు, దేవుళ్ళు ఉన్నారు, నా తండ్రి తల్లి శివ శక్తి అని చెప్పేసి నేను ఆ విధంగానే వెళ్తాను. అది తప్ప నాకు ఇంకేది ఆస్తులు ఉన్నాయనో లేకపోతే వచ్చేసి మా అమ్మ నాన్న ఉన్నారు నాకేమి మా డాడీ పొలిటికల్ లో వచ్చేసి ఎమ్మెల్యేనో సీఎం అవన్నీ ఏం లేదు.
బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండానే ఒక ఇండిపెండెంట్ గా రావడం అనేది చాలా గ్రేట్ మేడం. బట్ అది ఒక అచీవ్మెంట్ చేశారు. అంటే రాజేంద్ర నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, అంటే ఎవరైనా సపోర్ట్ తీసుకున్నారా, మీరే ఎదిగారా, ఎట్లా జరిగింది?
అవును, కంటెస్ట్ చేశాను. First of all M L A contest చేశాను. అసలు ఏంటి మనము ఫ్యూచర్ అనేది మొత్తం నా లైఫ్ అనేది పాలిటిక్స్, పాలిటిక్స్ కోసమే సినిమా ఫీల్డ్కి పోయి పోవడం జరిగింది.
Okay.
సో అలా అసలు నామినేషన్ అంటే ఏంటిది, జనాలు ఏంటి, మనం తిరగాలి కదా, నామినేషన్ అందులో వేసినప్పుడు ఎలాంటి అక్కడ వర్క్స్ ఉంటాయి లోపల, అంటే So ground work ఏంటిది, ఏ ఆ బేసిక్ థింగ్స్ నేర్చుకోవడానికి మాత్రమే నేను వచ్చేసి అలో నేను ఇప్పుడు వచ్చేసి వెంటనే ఇప్పుడు నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేయగానే నాకు ఓట్లు వేస్తారు అనే దాంట్లో వెళ్ళలే నేను.
Ground work. Yes.
ప్రజలలో మమేకం అవ్వాలి, అసలు ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి తిరగాలి. నార్మల్ గా కూడా తిరగొచ్చు, అది తిరుగుతూనే ఉన్నా. మనం మాక్సిమం వచ్చేసి నేను తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను, ఎన్జిఓ దాంట్లో కూడా నేను కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. నార్మల్ గా I know very well. But ఏంటంటే నామినేషన్ టైంలో ఎలా ఉంటది అన్నట్టుగానే నేను దాంట్లో ప్రచారం ఎలా ఉంటది, అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి, ఎలా మనల్ని పిలుస్తారు, అక్కడ మనం ఏం చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఎస్టిమేషన్స్ ఉంటాయి, ఏంటి అని తెలుసుకోవడానికి అలా నేను ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేశాను. సపోర్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల సపోర్ట్ అయితే దొరికింది. ఎందుకంటే ఒక లేడీగా ధైర్యంగా బయటకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఎస్, తక్కువ.
ఆ అది ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అంటే చాలా మంది మోస్ట్లీ ఏంటంటే కొంతమంది ఎలా ఉండాలంటే ఆ పరిగెత్తే గుర్రానికే వేయాలి ఓట్లు అనే దాంట్లో కొంతమంది మైండ్ సెట్ ఉంటది. కొంతమంది నిజంగానే లేడీ బయటకు వస్తుంది అని వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉంటుంది. అంటే ఒక్కొక్క బేసిక్ వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ని బట్టి ఉంటది. కానీ నిజంగానే ఆ అమ్మాయిలు బయటికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆదరించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే అమ్మతనం అనేది ఆటోమేటిక్ గా ఒక ఆడదానిలో ఉంటుంది, పెట్టే గుణం అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నిజంగా చెప్తున్నాను, ప్రతి స్టేట్లలో ఒక ఆడది ఒక లీడర్ అయ్యి ఒక సీఎం గా అవుతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేది నా మనస్తత్వం, నేను చెప్తున్నా. ఉంటది కూడా. ఎందుకంటే ఒక సీఎం అనే వాళ్ళు ఎలా ఉంటారంటే పెట్టే విధానంలో ఉండాలి, ఎప్పుడు తీసుకునే విధానంలో. అది ఆడదానికి మాత్రమే ఉంటది అనేది నా ఒపీనియన్.
ఓకే మేడం, ప్రస్తుత గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయడం బాగా క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి మీకు సమాధానం చెప్తాడు, దాని మీద మీరు ఎలాంటి స్పందిస్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి సమాధానం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ప్రజలది, ప్రభుత్వం అంటేనే ప్రజలు. సో ఇది ఇప్పుడు మీరు వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలను ఎంతవరకు నిలబెట్టుకున్నారు? ఆరు వాగ్దానాలు మాక్సిమం ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఓన్లీ బస్సు అనే దాంట్లో దాంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. మిగతావన్నీ ఎక్కడ పోయి అది వదిలిపెట్టేసి మూసీ నది అని చెప్పేసి సుందరీకరణ అని చెప్పేసి వస్తుంది. ఎక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిందో స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మొదలు పెట్టకుండా ప్రతి జనాలలో ఇల్లులు కూడా కొడితే నువ్వు ప్రభుత్వం ఏం చేయాలి, జనాలకు భరోసాగా ఉండాలి. దాన్ని వదిలిపెట్టి నువ్వు వచ్చేసి ఏకైకన కూలగొడతా అంటే వాళ్ళు ఎలా ఎంతవరకు వచ్చేసి వాళ్ళు బాధ, ఇప్పుడు ప్రజల్ని బాధ పెట్టడం కాదు మన ఏంటిది ప్రజల ప్రజాపాలన అనేది ప్రజల కోసము. దాన్ని వదిలిపెట్టేసి నువ్వు మూసీ నది అని చెప్పేసి కూలగొట్టడము, ఇంకోటి ఏంటి హైడ్రా అని చెప్పి తీసుకొస్తున్నాం. మరి పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఎక్కడ పోయాయి? ఈ రేవంత్ రెడ్డి గారికి తెలీదా? ఇదే రేవంత్ రెడ్డి గారు పాత ప్రభుత్వం కూడా సేమ్ ఇలానే చేయబోతే నువ్వు అలా దానికి వచ్చేసి ఎగ్జామ్షన్ ఉన్నాయి మీరు పెట్టండి ఎందుకు గులగొడతారు అని చెప్పి మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి. మరి అదేం చేస్తున్నావు అంటే నువ్వు నువ్వు ఒక సీఎం గా ఉంటే నువ్వు ఒకలాగా చేస్తావు, ఎదుటోళ్ళు ఉంటే ఒక, అందరికీ ఒకటే రూల్స్. ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రభుత్వం అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం అంటే పాలిటిక్స్ లో మేము ఉన్నాం కాబట్టి క్వశ్చన్ చేస్తున్నాము. సామాన్య ప్రజలు అయితే క్వశ్చన్ చేస్తే నువ్వు ఊరుకోవు కదా.
వాళ్ళకి అంత ధైర్యం ఉండదు. ఆ ధైర్యం వచ్చినా కూడా నువ్వు వేరే రకంగా చేస్తావు. మేము పాలిటిక్స్ లో ఉన్నాం కాబట్టి ప్రజల తరపు నుంచి అర అడిగే అర్హత మాకు ఉంది. నువ్వు చేయట్లే. ఒక ఏంది యూత్ అంటే యంగ్ సీఎం గా నువ్వు అయ్యావు ఇండియాలోనే మాక్సిమం ఫస్ట్ ఇక్కడే సెకండ్ టైం సెకండ్ ప్లేస్ అనుకుంటా ఇది. అప్పుడు నువ్వు అయినప్పుడు ఒక సీఎం గా ఉన్నావు, ప్రజలకు భరోసా ఇచ్చిస్తే ఖచ్చితంగా నువ్వు చెయ్యి, ఎవరైనా ఆదరిస్తారు, లీడర్ గా ఆదరిస్తారు. నువ్వు లీడర్ గానే ఎదిగిన తర్వాతనే ఒక సీఎం అయ్యావు, నువ్వు నార్మల్ గా వచ్చేసి రాలేదు కదా, ప్రజలలోకి వెళ్ళావు, ప్రజలకు హెల్ప్ గా ఉంటా అన్నావు, అండగా ఉంటా అన్నావు. అది వదిలిపెట్టి ఇప్పుడు వచ్చేసి ఏదో పదిహేను లక్షల కోట్లు వచ్చేసి మూసీ నది మీద ఏంటి మన రాహుల్ గాంధీ వాళ్ళ ఆ ఏంటిది కజిన్ అతను వచ్చేసి చేస్తున్నాడు అనే దాంట్లో ఆ ప్రాజెక్ట్ కోసం వచ్చేసి మూసీ అని చేస్తే ఖచ్చితంగా మాట్లాడతాం. నేనైనా మాట్లాడితే రేపు పొద్దున్న ఎవరైనా క్వశ్చన్ అది చేసే అధికారం మనకుంది, యాజ్ ఎ ట్యాక్స్ పేయర్ గా నాకుంది, ఎవరికైనా ఉంది. రేవంత్ రెడ్డిని నేను అడుగుతున్నా అనేది కాదు, ఎవరైనా అడుగుతాం. తప్పు చేస్తే రేపొద్దున నన్నైనా అడుగుతారు జనాలు.
ఓకే మేడం, ప్రజెంట్ అయితే ప్రస్తుతం మహిళల గురించి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టయితే ఆ, సమాజంలో లైంగిక వేధింపులకు చాలా గురవుతున్నారు. ఉమ్, దీనిపైన ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ తీసుకుంటుంది, ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతదేశం అనేది వచ్చేసి మేల్ డామినేటింగ్ సొసైటీ ఇది. దాన్ని ఫస్ట్ అరికట్టాలి. దాన్ని ఎవరు చేయరు. ఏదో ఏమో అంటే ఇంట్లో మాత్రము వైఫ్లకు భయపడుతూ ఉంటారు తప్ప ఎవరు బయటకు వస్తారు నేను పెద్ద రాజాను రా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట గాని ఇంట్లో గాని ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వేది ఇచ్చేది నేర్చుకోండి. ఆఫ్టర్ దట్టే మీరు ఫస్ట్ ఈ రెస్పెక్ట్ అనేది అందరి ద్వారా ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా నేర్పించే విధానం అది ఉండాలి. ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ గా ఉండాలి అనేది. అది వదిలేసేసి లైంగికంగా అంటే ఇప్పుడు నువ్వు నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, బయట పిల్లగాళ్ళు అది చేసి చేస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఒక పిల్లవాడు ఇప్పుడు చిన్న పిల్ల మీద రేప్ జరుగుతుంది అంటే వాడు ఎలాంటి సిచ్యువేషన్ లో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది చూస్తున్నారు. ఇప్పుడు లిక్కర్ అమ్ముతున్నారు, డ్రగ్స్ అంటున్నారు, ఇవన్నీ ఎవరు? ప్రభుత్వమే కదా. ఇవన్నీ అరికట్టాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ప్రభుత్వానికి ఉంది. అది వదిలిపెట్టేసి నువ్వే వచ్చేసి లిక్కర్ అమ్ముతావు, రోడ్డు మీద పోతుంటే మళ్ళా వచ్చేసి ఊదు అని చెప్పి పెడుతున్నావు. మరి లిక్కర్ అమ్మకు, వాళ్ళు తాగరు కదా. ఒక రూల్స్ పెట్టు, ఆ రూల్స్ నువ్వు ఫాలో చేయకు, అమ్ముతావు నువ్వే, పట్టుకునేది నువ్వే, మళ్ళీ అన్ని నీ దగ్గరే ఉన్నాయి. మరి జనాలకు వచ్చేసి లిక్కరు అని చెప్పేసి ఏంటి డ్రగ్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది మారుతుంది, వాళ్ళు పోయి రేపులు చేస్తున్నారు. నువ్వు ఎక్కడ అరికట్టాలో అక్కడ అరికట్టాలి. చిన్న వయసు నుంచే పిల్లలకు నేర్పించాలి. ఆడ మగ పిల్లల్ని డిఫరెంట్ గా చేయడం కాదు, అందరూ సమానమే అని పెంచాలి. లైంగికంగా అంటే మరి ఇంత ఉన్నప్పుడు మరి మొన్న ఏంటిది కలకత్తా కేసు అంతగానం జరిగింది, ఏం చేశారు ప్రభుత్వాలు? మరి రోడ్డు మీద వాడిని నేనే చేసినాను అంత ధైర్యంగా చెప్పినప్పుడు వాడిని తీసుకొచ్చి ఊరే అయిపోయారు, ఏం చేసిర్రు? లేకపోతే ఇంకొకటి చేయకపోతే వాడు ఏ దేంతోనైతే విర్రవీగుతున్నాడో దాన్నే వచ్చేసి ఒక్క ఒక్కరు తప్పు చేసిర్రు అన్నప్పుడు మీకు టెస్టులు అయితే చాలా ఉన్నాయి, కానీ నార్కో టెస్ట్ అంటున్నారు, ఇంకేమో అంటున్నారు, నిజంగానే వాడే చేసిండా అనేది మీరు చూడండి, నిరూపించండి. మన ఏంటిది ఇంత డెవలప్ అయింది మన భారతదేశం అని చెప్పి చెప్తున్నారు మోడీ గారు. మరి ఇన్ని చిన్న విషయం ఒక నార్కో టెస్ట్ ఇంకేదో ఒకటి తీసుకురండి, తీసుకొచ్చేసి ప్రజలలో నిజ నిజంగా ఉన్నారా, ఎవరైతే తప్పు చేసే వాళ్ళని శిక్షించడానికి ఇంకొకసారి భయపడాలి. ఇప్పుడు వాడి పోసేస్తే వాడు ఎందుకు ఇంకొకసారి ఇంకోటన్నా భయప భయపడతాడా, ఇంకొకసారి చేస్తాడా? మరి ఎందుకు చేయట్లేదు? ఈ ప్రభుత్వాలు ఆడదాన్ని మరి ఇంత నాశనం చేస్తున్నప్పుడు మరి ఎవరైతే చేసిన వాళ్ళు నేను చేసినా అని విర్రవీక్కుంటా రో రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నారు, మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు, వాడిని ఒక్కరిని తీసుకొచ్చేసి ఏంటిది బయట సౌదీలో చేయట్లేదా? అక్కడ ఎందుకు అంత తక్కువగా ఉంటున్నాయి? బయట కంట్రీలో ఎందుకు రేపులు జరగట్లేదు? ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి? అదే శిక్షించే విధానం అనేది మారాలి. ఈ ఈ శిక్ష గో ఇలా ఉంటుంది, శిక్ష ఈ ఈ విధంగా ఉంటది కాబట్టి ఒకటి మైండ్ లోకి వస్తది, అరే నాకు కూడా ఇదే పరిస్థితి వస్తది అనే ఒక భయం ఉండాలి. ఆ భయాన్ని క్రియేట్ చేసినప్పుడే మనుషులు వచ్చేసి, ఇప్పుడు దేవుడు అంటే ఎందుకు భయపడతారు మనుషులు? భయం ఉంటది, భక్తి ఉంటది. ఆ భక్తిని భయాన్ని తీసుకురావాలి. ఇంకొకటి చేయాలి అంటే అయ్యో నాకు ఈ పరిస్థితి వస్తది అనే దాంట్లో అప్పుడు చేస్తే ఆ లైంగిక వేధింపులు అనేవి తగ్గుతాయి. ఆడవాళ్ళు అనేది దేవతలు అనేది మీరే చెప్పాలి, అది చెప్పినప్పుడే జరుగుతది. దాన్ని వదిలేసి మేము రక్షిస్తామని ఊరికే మాటల్లో చెప్పడం కాదు. ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి, ఆఫ్టర్ that ఇంకేదైనా చేయొచ్చు. అదే ఇప్పుడు మొన్న ఈ మధ్యలో ఉమెన్ కమిషన్ అనే ఒక లేడీ మాట్లాడుతుండే మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే, స్కూళ్ళల్లో వచ్చేసి అమ్మాయిలకి పీరియడ్స్ రావట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అంత విధానంగా ఏం జరుగుతుంది అసలు? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? లేడీస్ ని ఈ విధంగా ఉంటున్నారు. ఇప్పటికే వచ్చేసి కొన్ని ప్రభుత్వాలు అంటే అంతకుముందు ఏంటి, అమ్మాయి పుడుతుంది అంటే అబార్షన్లు చేపించారు. అప్పటికే ఆల్రెడీ ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ అమ్మాయిలే ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయిలు ఉన్నారు, ఇప్పటికే తగ్గిపోయారు. ఇంకా కొన్ని రోజులైతే మీరు ఇదే విధంగా వస్తే ఒక లేడీ అనేది సూసైడ్ అటెంప్ట్లు జరుగుతున్నాయి, రేపులు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు. ఇవన్నీ భారతదేశంలో ఎక్కడ ఉండవు ఇంతగానో, మన భారతదేశంలోనే ఉంటాయి. ఫస్ట్ ప్లేస్ లో ఉంటది ఈ మర్డర్లు, మానభంగాలకి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలకి మన మన భారతదేశంలో ఉంటది తప్ప వేరే ఏ దేశంలో ఇంతగా ఉండదు. మరి దాన్ని ఎందుకు ఖండించలేకపోతున్నారు? ఎందుకు ఇక్కడ మనుషులు లేరా? మరి దాన్ని ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? ఏ ప్రభుత్వం వచ్చినా గానీ. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అంటున్నారు బేటీ బచావో బేటీ పడావో అంటాడు ఆయన. మరి ఏం చేస్తున్నాడు? వాళ్ళ గుజరాత్ లోనే ఎంత మంది ఆడవాళ్ళ మొన్నటికి మొన్న వచ్చేసి గో ఏంటిది ల్యాండ్ విషయంలో ఆడవాళ్ళని గోతులు దివి దాంట్లో ఏంటిది సజీవ దానం చేస్తున్నారు, సజీవంగా ఉన్న వాళ్ళను పూడ్చిపెడుతున్నారు. ఇలాంటి రాజకీయాలు మేల్ డామినేషన్ ఉన్నప్పుడు ఎక్కడ మారుతుందండి? మారాలి అంటే ఫస్ట్ మనం మారాలి మనుషులుగా, తల్లిదండ్రులుగా. నీ నీ బిడ్డ ఒకతే నీకు బిడ్డ కాదు, దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళే. ఎదుటోళ్ళకి బిడ్డ అయితే నీకు బిడ్డే అవ్వాలి. ఒక ఆడదాన్ని రెస్పెక్ట్ ఇవ్వకుండా నువ్వు ఈ విధంగా చేసుకున్నప్పుడు నువ్వు ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే ఉంటది, ఇంకెప్పుడు ఏది మారదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడది అనే దానికి ఒక ఆది పరాశక్తి అనే దాంట్లో తీసుకురావాలి.
ఎక్కువగా అయితే ఆ మహిళలు గృహహింస ఆ బారిన పడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమందికి వెలుగులోకి వస్తారు, కొంతమంది రారు.
ఎ- వెలుగులోకి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఈ హెల్ప్ లైన్ కేంద్రాలు ఎలా పనిచేస్తున్నాయి అంటారు?
ఇప్పుడు హెల్ప్ లైన్ కేంద్రాలు మనం అంటున్నాం. ఇప్పుడు మన సొసైటీలో నార్మల్ గానే ఒక లేడీ కొంచెం ఎక్కువ మాట్లాడితే ఏమంటారు, అరే దీనికి పొగరుందిరా, ఇట్లా మాట్లాడుతుందిరా అని చెప్పేసి అంటారు.
ఉమ్.
తను మాట్లాడే అధికారం లేదా? ఎందుకు ఆడది మాట్లాడకూడదా? నిజాయితీగా మాట్లాడితే ఎందుకు మీరు అలా మాట్లాడతారు? ఇవ్వండి. లేడీస్ కొంతమంది భయపడుతూ ఉన్న వాళ్ళకి ఎలా బ్రతకాలి అని నేర్పించండి, ఎలా మాట్లాడాలి అని నేర్పించండి.
ఉమ్.
నిజాయితీగా న్యాయంగా ఉన్నప్పుడు ఇలా మాట్లాడాలి అని చెప్పి ధైర్యంగా చెప్పాలి, అప్పుడే బయటపడుతుంది. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు భయపడుతున్నారు కంపల్సరిగా. ఇప్పుడున్న సొసైటీలో ఏంటంటే ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. మన కరోనా దగ్గర నుంచి మనుషులు ఎలా ఏ టైంలో ఏ విధంగా చనిపోతున్నారో కూడా తెలియదు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆడవాళ్ళు ఎందుకంటే కొంచెం డిపెండ్ ఆన్ బాయ్స్ గా వాళ్ళ మీద ఆధారపడి ఉండే మన సంస్కృతి తీసుకొచ్చారు.
అవును,
దాన్ని వదిలేసి స్వతంత్రంగా బతకాలి అనే దాంట్లో చాలా మంది వస్తున్నారు. బ్రతకనివ్వండి వాళ్ళని. కొన్ని చట్టాలు ఏం చట్టాలు ఎలా ఉన్నాయి అంటే కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తున్నాయి. ఆ నిజంగా ప్రాబ్లం ఉన్న ఆడవాళ్ళకు వచ్చేసి ప్రాబ్లం నిజంగానే జరుగుతుంది. ప్రాబ్లం లేని కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే దాన్ని యూటిలైజ్ చేసేసుకొని మిస్ ఇది చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు.
మిస్యూజ్ చేస్తున్నారు.
దాని వల్ల కూడా ప్రాబ్లం వస్తున్నాయి. అది కాదు, నిజంగానే ఇంత డెవలప్ అయింది కాబట్టి రియల్ గానే ఒక నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, కొన్ని టెస్టులు ఉన్నాయి, అవి దాన్ని వాడకంలోకి తీసుకురండి. అప్పుడు జనాలు భయపడతారు, నిజాల సైడ్ వెళ్తారు. ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మనం ప్రతి ఒక్కరు హండ్రెడ్ మెంబర్ లో చూస్తే నైన్టీ ఎయిట్ పర్సెంట్ మెంబర్స్ అబద్ధాలతోనే బతుకుతున్నారు నిజాల కంటే. రెండు పర్సెంట్ నిజాలు బతికే నిజాలు చెప్పే వాళ్ళు నిజంగా చెప్తున్నారు. ఎంత టార్చర్ అనుభవిస్తున్నారు అంటే అంత టార్చర్ అనుభవిస్తున్నారు. నిజాయితీగా మాట్లాడడానికి ఇప్పుడు అసలుకి ఆ లేదు, న్యాయం లేదు, వాడికి బ్రతుకు తెరువు లేదు. నిజాన్ని బయటికి తీసుకొస్తే చంపేస్తున్నారు, సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు. అది కాకుండా ఏంటంటే ఎవరికైనా మనుషులందా ఒకటే, ఆడ అయినా మొగ అయినా అనే దాంట్లో సమానత్వం తీసుకురండి, బ్రతకడం నేర్పించండి. ఎవరున్నా లేకపోయినా. ఇప్పుడు సడన్ గా ఇప్పుడు మ్యారేజ్ చేస్తారండి, హస్బెండ్ ప్రాబ్లం అవుతుంది, ఏంటి బ్రతకడం, మనిషి బ్రతకూడదా? అందుకని చెప్పి స్వతంత్రం బతికే అవకాశాన్ని ఇవ్వండి, వాళ్ళకి నేర్పించండి. డిపెండ్ ఎవరి మీద అవ్వకుండా బతకడం నేర్పించాలి. ఆడవాళ్ళు కూడా నిజంగా చెప్తున్నాను, చాలా మంది బయటికి వస్తున్నారు.
బట్ చాలా మంది ఆ ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఆఫీస్ గానీ, ఈవెన్ ఎక్కడన్నా బస్ లో గానీ, ఏ పెళ్లికి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా, ఈవెన్ ఇంట్లోంచి అడుగు బయట పెట్టిందంటే చాలు ఆడది కామన్ గా ఉండే పాయింట్ ఏంటి? కామం. దాన్ని మన ఆడవాళ్ళు ఏ విధంగా ఫేస్ చేయాలి? ఒక ఆ, మగాడి నుంచి మనకి ఎదురయ్యే పాయింటే అది కాబట్టి ఎలా దాన్ని ఎదుర్కోవాలి?
సృష్టి అనేది కామం దాని మీద వచ్చింది. సృష్టి నిలబడేదే అంటే శివశక్తి అంటారు, లేకపోతే ఈ సృష్టి అనేది ఆడ మొగ అనే దాంట్లోనే ఉన్నది.
ఉమ్.
ఆడది లేకపోతే మొగాడు లేడు, మొగాడు లేకపోతే ఆడది లేదు, ఇద్దరు సమానం. కానీ దాన్ని కామం అనే దాంట్లో ప్రతి ఒక్కరికి ఒక మనిషిలో వచ్చేసి నవరసాలు ఎలా ఉంటాయో కామం అనేది కూడా ఉంటది. కానీ దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి, ఏంటి, ఎంత వరకు అనేది ప్రతి ఒక్కరికి దాన్ని ఆ ఏంటిది అనలైజేషన్స్ కార్యక్రమాలు పెట్టడం కానీ, అరే అమ్మాయి అంటే ఏంటిది, అంత ఎంతవరకు తనను వచ్చేసి మనం ఏ దృష్టితో చూడాలి, ఎప్పుడు చూడాలి అనే ఒక లిమిట్స్ ఉన్నాయి మన దేశంలో.
ఒక పరిధి. Yes.
దాన్ని అది నేర్పించుకుంటుండాలి ఎప్పుడు చిన్న వయసు నుంచి అది చేస్తేనే కదా. ఇప్పుడు బయట కంట్రీలలో చిన్న వయసు నుంచి అందరూ సమానంగా ఉంటుంటారు. మన దగ్గర ఏంటంటే జెండర్ విభేదం చూపెట్టడం వల్ల అరే ఆడది ఇలానే ఉండాలంట, ఇట్లనే డ్రెస్ వేసుకోవాలంట, అట్లనే డ్రెస్ వేసుకోవాలంట అనేది మీరు చిన్నప్పటి నుంచే చేస్తున్నారు. అది తీసేసి ఎంతవరకు అంటే అందరూ సమానంగా ఉండేటట్టు చేస్తే ఖచ్చితంగా వచ్చేసి కామం ఇప్పుడు ఇప్పటికీ జరుగుతున్నాయి. రోజు మనం బయటికి వెళ్తున్నాం అంటే ఖచ్చితంగా మన మీద వంద కండ్లు ఉంటానే ఉంటాయి.
Yes.
కానీ దాన్ని మనం మనం రక్షించుకోవాలి. ఆ రక్షించే విధానం ఎలా, మనం ఎలా మాట్లాడాలి ఎదుటి వాళ్ళతోని, ఎంతవరకు ఎదుటోడు మాట్లాడే విధానాన్ని బట్టేసి అది దానికి ఒక సైకాలజీ ఉంది. ఒక బాడీ మనిషి ఎలా ఎక్కడ చూస్తున్నాడు, తను High conduct చేస్తున్నాడా, ఇంకెక్కడైనా చూస్తున్నాడా ఏంటి అనేది అలా చూసినప్పుడు మనం వాళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి అనేది దానికి ఒక సైకాలజీ ఉంది.
Okay. Yes.
ఖచ్చితంగా జనాలకు చెప్పాలి. అంటే లేడీస్ కి ఖచ్చితంగా దీని గురించి అవేర్నెస్ రావాలి. అవేర్నెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటారు. ఇప్పటికీ చాలా మంది లేడీస్ బయటకు వస్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా అవేర్నెస్ లోనే ఉంటున్నారు. కానీ కొంతమందికి ఏంటంటే తెలియట్లేదు, అది మిస్బిహేవ్ జరుగుతుంది. అందుకని చెప్పేసి అది ఇంకా కొంచెం మేల్ డామినేటింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తీసుకురావాలి. బయటికి తీసుకురావడానికి మనమే ప్రయత్నం చేయాలి. ఎవరైతే మనకు అవకాశం ఇవ్వరు, ఈ మొగోళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే అమ్మ మేము మీకు అవకాశం ఇస్తాం మీరు చేయండి అని అయితే చేయరు. మనం మన హక్కుల్ని మనమే గుంజుకోవాలి, మనమే తీసుకోవాలి, మేము బ్రతుకుతాము అనేది మనమే చూపించాలి, అంతే.
Yes. కాపాడుకోవాలి. ఈ మాల ఎందుకు వేసుకున్నారు అంటే ఈ విధమైనటువంటి గెటప్ కి అసలు ఏంటి చెప్పండి?
నాకు దేవుడు అంటే చాలా భక్తి.
ఓకే.
నా దానికి అంటే ఏమంటారు స్పిరిచువల్ గా కనెక్ట్ అయిపోయాను కాబట్టి ఎన్ని ఒక కేజీ బంగారం కొనిచ్చినా గానీ దాంట్లో తక్కువైంది అంటే ఖచ్చితంగా నేను ఇలాంటి మాలలు, రుద్రాక్ష అన్నా కూడా నాకు చాలా ఇష్టం, తామర మాలలు కానీ ఈ దేవుడికి సంబంధించిన కొన్ని మాలలు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను వేసుకుంటాను. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ అంటే మీరు అన్నారు కదా ఇంత ముందు ఒక కామము అనే దాంట్లో మనుషులు మనం బయటికి వెళితే వెయ్యి కండ్లు వంద కండ్లు మనల్ని చూస్తూనే ఉంటాయి.
ఓకే.
అది సింగిల్ గా ఒక ఆడది బయటకు వచ్చినప్పుడు. అందుకని చెప్పేసి మనల్ని మనల్ని కాపాడుకోవడం, ఓకే తిని వచ్చేసి ఓ దీంట్లో ఉన్నది దేవుడు దీంట్లో ఉంది కాబట్టి భయపడతారు అనే ఒక దాంతో కూడా ఉంది.
ఓకే.
రెండు పాయింట్స్, ఒకటి నాకు పాజిటివ్, మూడు పాయింట్స్ నాకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, ఒకటి నన్ను నేను సేఫ్టీ చేసుకోవచ్చు, ఇది వేసుకుంటే నాకు నచ్చుతుంది. దేవుడు అనే దాంట్లో ఒక కేజీ బంగారం కొనిచ్చినా గానీ ఇది వేసుకుంటే నాకు సంతోషం, నా సంతోషం కోసం నేను వేసుకున్నాను అంతే.
ఒక ఆయుధాన్ని మీ ఒంటి మీద వేసుకొని తిరుగుతున్నారనమాట.
అంతే కదా, తప్పదు. ఇప్పుడు సొసైటీలో మనం బ్రతకాలి అంటే, ఒంటరిగా బ్రతకాలి అంటే బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళందరినీ తట్టుకోవాలి, అందరికైతే సమాధానం చెప్పుకుంటూ వెళ్ళలేము కదా. కొంతమందిని అక్కడక్కడే సైలెంట్ చేయాలి అంటే ఎదుట ఈ అమ్మాయి వచ్చేసి ఈ టైప్ లో ఉంది కాబట్టి తినను, మనము కొంచెం ఆ తిన్న గెలకకుండా ఉంటే బెటరు అనే టైప్ లో ఉంటది.
ఓకే, గెటప్ వల్ల ఎవరన్నా విమర్శించారా ఇప్పటి వరకు ఎవరన్నా?
ఇప్పటిదాకైతే నన్ను ఎవ్వరు విమర్శించలేదండి. ఒకటే అన్నారు, బాగా బాగుంది మేడం, దేవతలాగా ఉన్నారు అంటారు కొంతమంది, లేకపోతే బా మంచిగా కనబడుతున్నారు, నీట్ గా కనబడుతున్నారు, ఒక తెలుగింటి అమ్మాయిలాగా కనబడుతున్నారు, ఆ టైప్ లోనే వచ్చాయి.
ఓకే.
కానీ ఇప్పటిదాకా ఎందుకు వేసుకున్నావు అని నన్ను అడిగింది లేదు. నేను బేసిక్ గా ఏంటంటే దేవగణ అమ్మాయిని, నాకు మాక్సిమం త్వరగా దేవుడు కనెక్ట్ అయిపోయాడు అనే దాంట్లో నేను నమ్ముతాను.
ఇప్పటి వరకు అయితే మనం మహిళల గురించి అయితే మాట్లాడుకున్నాం మేడం. మీ నుంచి ఇండిపెండెంట్ గా బ్రతకాలి అనుకున్న అమ్మాయిలకి ఆ, ఏం సందేశం ఇస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మాయిలు భయపడకూడదు, దేనికైనా ధైర్యంగా వెళ్ళాలి. నిజం అనేది మన దగ్గర ఉంటే మనకు నిజం అనేది ఆయుధము. నీతి నిజాయితీ అంటారు కదా, కొన్ని కొంచెం లేట్ అవుతది. నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే అది రావడానికి లేట్. ఈ రోజు వాళ్ళు గెలుస్తారు అంటే అబద్ధం అనేది గెలుస్తది, కానీ లేటుగా అయినా కూడా నిజం అనేది బయటకు వస్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతి నిజాయితీగా బతకడం అనేది నేర్చుకుంటే ఆటోమేటిక్ గా మనలో ధైర్యం వస్తది. దేవుడు కూడా మనకు సపోర్ట్ ఉండదు. మనకి ఎవరో ఒకరు ధైర్యంగా తండ్రినో తల్లి అని కాదు, మనకు మనమే ధైర్యంగా ఉండాలి. మనలో ప్రతి ఒక్క మనిషిలో ఒక దేవుడు ఉంటాడు. తను మన మైండ్ లో నుంచి మనకు చెప్తూనే ఉంటారు, నువ్వు నిజంగా ఉంటే ఖచ్చితంగా నీకు రూట్ చూపెడతారు, అబద్ధం అయితే నీకు చెప్తూనే ఉంటారు. ఆ ధైర్యాన్ని మనలో ఫస్ట్ మన మాట మనం వినవా, మన ఆత్మ మాట వినాలి అంటాను.
వినాలి.
సో అప్పుడు ఆటోమేటిక్ గా ధైర్యం వస్తది. హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలు అనేది మీరు నిజాయితీగా ఉన్నట్టయితే ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి, ఎదుటోడు భయపడతాడు.
Yes.
ఆ మన మాటలే మనకి ధైర్యం, మన మన బిహేవియరే మనకు ధైర్యం. ఇది అమ్మాయిలకు చెప్పేది ఇది ఒకటే, నీకు ఎదుటోళ్ళ కోసం నువ్వు బ్రతకు, నీ కోసం నువ్వు బ్రతుకు. అప్పుడు నీకు దేవుడు సపోర్ట్ గా ఉంటాడు, నీ ఆత్మ నీకు సపోర్ట్ గా ఉంటుంది. నీకు ఏమంటారు శ్రీ శ్రీరామ రక్ష అంటారు, ఆది పరాశక్తి నీలోనే ఉంది, దాన్ని నువ్వు బయటికి తీసుకురా. ఇది చేస్తే ఆటోమేటిక్ గా ఏంటిది ఆ కుంఫులు గింఫులు ఆ కరాటే గిరాటే నేర్చుకోవాల్సిన నీ నీ వాయిస్, నీ నిజాయితీయే నీ ఆయుధం.
Yes.
అదే నేను చెప్పగలను.
Okay, thank you, thank you so much madam. మహిళల గురించి నిజంగా చాలా గొప్పగా చెప్పారు. ఆ, చాలా నేర్చుకుంటాం ఈ విషయాలన్నీ కూడా మేము కూడా దృష్టిలో పెట్టుకుంటాం. చాలా thank you so much.
Thank you very much.